హాయ్ ఫ్రెండ్స్, మా ఛానల్ వైవై కళాకారుల టీవీ. కళను గౌరవించండి, కళాకారులను ప్రోత్సహించండి. ఈ వీడియో ఫ్రెండ్స్, ముంజంపల్లి గ్రామానికి సంబంధించిన పిల్లి కనకయ్య ప్రమాదవశాత్తు మన డ్యాంలో చేపలు పట్టి ఆయన చనిపోయా చనిపోయాడు. అతను ముంజంపల్లిలో రెండు వేల పదిహేడులో సిరితల రామాయణంలో గుహుడు అనే పాత్ర చేసిండు. ముంజంపల్లి సంపత్ మాస్టర్ గారు ఆయన జ్ఞాపకార్థంగా మీ ఛానల్లో ఏమని కోరగా మా ఛానల్లో ఆ కళాకారుని ఆత్మశాంతి కోరాలని మా ఛానల్ తరఫున మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
నేటివాడ నేను బహుగుణ సంపన్నుడరా.
ముందర
నేటివాడ నేను బహుగుణ సంపన్నుడరా.
నేను బహుగుణ సంపన్నుడరా,
అతి తలుపుల భక్తుడరా, అఖిల జన ప్రియుడనురా.
కుల భక్తుడరా, అఖిల జన ప్రియుడనురా,
అతి తలుపుల భక్తుడరా, అఖిల జన ప్రియుడనురా.
అతి తలుపుల భక్తుడరా, అఖిల జన ప్రియుడనురా, గుహుడనేటి వాడనురా, బహుగుణ సంపన్నుడరా.
గుహుడనేటివా
అలా
ఏ వేళల గంగలోన నావ నడిపేవాడనురా.
ఏ వేళల గంగలోన నావ నడిపేవాడనురా,
ఏ వేళల గంగలోన నావ నడిపేవాడనురా.
ఏ వేళల గంగలోన నావ నడిపేవాడనురా,
జీవనాధార మీద చెంతలేక నుండెనురా.
జీవన ఆధారమే చెంతలేకనుండెదరా,
జీవనాధార మీద చెంతలేక నుండెనురా.
ఉన్నది పోతుంది.
ధరణి ధరణి మధుర బాల గౌరి రావణి నమ్మితిరా.
ధరణి మధుర బాల పౌరి దావన మధురా,
ధరణి మధుర బాల పౌరి ధవలాంగిని నమ్మితిరా.
ధరణి మధుర బాల పౌరి ధవలాంగిని మరువనురా,
గుహుడనే వాడాను నేను బహుగుణ సంపన్నుడరా.
చూడనేటి వాడనేను బహుగుణ సంపన్నుడరా. అయ్యా ఎవలే మీరు? ఎవరే?
మేము బెస్తవారం అండి.
బెస్తవారమా? అయ్యా ఇదేంటిదే చెట్టు?
చెడ్డు
ఏం చేస్తుంది ఇది?
ఇదా సముద్రం దాటిస్తుంది ఎక్కడ
ఓహో, సముద్రం లోపల పడవ నడపడానికి ఈ యొక్క దీనితోటి ఆధారం అన్నట్టు.
దీంతో జీవనాధారం మాకు.
ఈ భుజం మీద ఉన్నదేంటిది?
వల చేపలు పడతాం.
ఏం చేస్తావు అది? ఓహో, ఎవరన్నా వస్తే ఈ గంగా నది దాటిస్తావు, ఎవరి రాని సమయం లోపల చేపలు పట్టుకొని జీవనాధారం గడుపుతావు. నీ పేరేం పేరు?
నా పేరు గురువుడు
గుహుడు. నీ భార్య పేరు?
సరళ.
సరళ. అయ్యా ఇప్పుడు ఏం చేస్తాం మరి? చేపలు పట్టినావా?
ఇక పడతా ఇక ఇప్పుడే పోతాను పడతా.
పట్టినవా? పట్టినావు కానీ మరి ఏం చేస్తాను? భార్య చేపల అమ్మకం రాలేదు.
నా భార్య చేపలు అమ్ముకరమ్మోద్ది
చేపలు అమ్మక రాను అయింది, ఇంకా రాలేదా?
రాలేదు.
అది ఎక్కడ అమ్ముతాందో పిలుచుకోరాదు మరి.
ఓ సరళ, ఎక్కడ ఏం చేసి చూసివే?
అంటాను.
పతి ఏ దైవంబు పతి ఏ సర్వంబు, పతి సేవా సతులాగో తిథినాధారంబు. ఆనందమాయే నా పతి నన్ను విలువ, పతి నన్ను విలువ, నా పతి నన్ను విలువ.
అంతగానే ఎగురుతా అంటే మీరు చూడు ఎంత మోగుతుంది. అమ్మా, నీ యొక్క నామము, నీ యొక్క పూర్వస్థితి, నీ తల్లి పేరు, నీ తండ్రి పేరు, నీ అయ్య పేరు, నీ అమ్మ పేరు, నీ సవిస్థానం విన్నవించవమ్మా.
ఆ మా నామము స- సరళాదేవి అందరి.
సరళ.
ఆ
మీరెవరు?
మేము బెస్తవాళ్ళం.
బెత్తవాన్లు, కులాన బెత్తవాన్లు అనగా నీ పేరు సరళ.
సరళ.
మరి ఇప్పుడు ఎక్కడికి పోతున్నావు?
చేపల అమ్ముకురాను.
చేపలు అమ్మకరాను. మొన్న మరి చేపలు తీసుకుంటే పైసలు పైసలు తీసుకుంటే ఇంకా చేపలు ఇవ్వకపో
ఏ
అయినా పైసలు తీసుకుంటే నీ పంచన పక్క ఎట్లా కట్టుకున్నది రా రావుడా. పెడతాడు, కొట్టాడు, కొట్టా కొడతాడు. నా ఈ విమానం మొత్తం మోగుతాయి. ఇదిగో
నాదా, నన్ను పిలిచిన కారణం ఏమో తెలిపేది.
ఆ గంగా ఒడ్డున ఎవరో ఉన్నారు, వాళ్ళని ఇన్నర్ తెచ్చేస్తాంబా. నువ్వు ఇవాళ దాకా ఎటుపోయినావు?
చేపల అమ్ముకురాను నేను. ఒక్క రూపాయి భయానిచ్చిండో గుడ వినో, ఒక్క రూపాయి భయానిచ్చిండో గుడ వినో. మల్లారెడ్డి పటేలు చూడు గుడ వినో, మల్లారెడ్డి పటేలు చూడు గుడ వినో.
నారాయణ రెడ్డి పటేలు ఓ గూడవిను.
నారాయణ రెడ్డి పటేలు
పెద్ద పెద్ద చేపలన్నీ పెద్దోళ్ళకిచ్చినాను.
పెద్ద పెద్ద చేపలన్నీ పెద్దోళ్ళకిచ్చినాము.
చిన్న చిన్న చేపలన్నీ చిన్నోళ్ళకిచ్చినాను.
చిన్న చేపలన్నీ చిన్న వాళ్ళకిచ్చినాము.
ఒక్క రూపాయి భయానిచ్చిండో ఓ గూడవిను.
రూపాయి భయానిచ్చిండో
ఒక్క రూపాయి భయానిచ్చిండో ఓ గూడవిను.
ఒక్క రూపాయి భయానిచ్చిండో
కొర్ర మట్టలన్నీ నేను కుమ్మరోళ్ళకిచ్చినాను.
వర్ర మట్టలన్నీ మేము కుమ్మరాలకిచ్చినాము.
గండ వరకలన్నీ నేను గల్లోళ్ళకిచ్చినాను.
గంగవరకలన్నీ మేము గంగోళ్ళకిచ్చినాము.
ఒక్క రూపాయి భయానిచ్చిండో ఓ గూడవిను.
ఒక్క రూపాయి భయానిచ్చిండో
ఒక్క రూపాయి భయానిచ్చిండో ఓ గూడవిను.
ఒక్క రూపాయి భయానిచ్చిండో
చందమామ చేపలన్నీ జాలోళ్ళకిచ్చినాడు. ఒక్క రూపాయి భయానిచ్చిండో గూడవిను.
ఒక్క రూపాయి భయానిచ్చిండో
నారాయణ రెడ్డి పటేలు ఓ గూడవిను.
నారాయణ రెడ్డి పటేలు
తమ్మిరెడ్డి పటేలు చూడు ఓ గూడవిను.
తమ్మిరెడ్డి పటేలు
ఒక్క రూపాయి భయానిచ్చిండో ఓ గూడవిను.
ఒక్క రూపాయి భయానిచ్చిండో
ఓ గూడ.
పిల్లం గంతగానే ఎగురుతా అంటే మొగలు సప్లై చేస్తలేదు.
ఉల్లాడకపోతుంది దీనికి తీసుకపోయి యంత్రం కట్టాలి.
ఆ? ఆ.
నువ్వు అని పైసలు ఇదేనా పద్ధతి?
ఆ?
ఆ గంగ ఒడ్డున ఎవరున్నారో ఆ పెట్టుకోటి ఒకటే.
ఏమో ఎట్లయిపోయింది ఎట్లయిపోయింది లాస్ అయితే నట్టపోతావు ఇట్లా చూస్తే.
గంగా ఒడ్డున ఎవరు ఉన్నారు వాళ్ళని విమర్శించేస్తాను.
సరే సరే వెళ్ళిరా.
నా విమర్శ చేస్తాడు.
ఎవరయ్య మీరిరువులు, ఎవరయ్య మీరిరువులు రమ శరీరమున్నవారు, ఈ సన్ని ఈ సన్ను ఎవరు, ఎట ఎట నుండి వచ్చి చూసిరి? అయ్యలారా, మీది ఏ ఊరు, ఎక్కడికి పోతున్నారు, మీ నామధేయమేమో మాకు తెలుసు.
ఓ గుడ
నేను గురువులనే వాడను.
ఇక్కడ వచ్చిపోయే వారలను
ఇక్కడికి అతిపోయేవారిని గంగ దాటించేవాడు.
ఈమె నా భార్య.
ఈమె నా భార్య సరళ.
సర్లే. ఓ గుడ చెప్తారు. అయ్యో జపురము మాది అర్చావంశజులాము,
అయ్యో
అయ్యో జపురము మాది అర్చావంశజులాము,
అయ్యో
కయ్యాన పిత్రాక్ష నరకు విడువస్తీవి, అయ్యో జపురము మాది అర్చావంశజులాము.
అయ్యో
ఓ గుహుడా, మాది అయోధ్యాపురం. మేము నేను దశరథ మహారాజు గారి కుమారులము. నా పేరు రాముడందరు, ఇతడు లక్ష్మణుడు, ఈమె నా భార్య సీతాదేవి.
రామ శ్రీరామ రఘురామ జయ రామ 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 శ్రీరామ రఘురామ జయ రామ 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 శ్రీరామ రామ రామ.
లే,
ఏ మారక మొక్కదను వేడుకతో దీవించు రామ, ఏ మారక మొక్కదను వేడుకతో దీవించు రామ, ఏ మారక మొక్కదను వేడుకతో దీవించు రామ. ప్రభు రామచంద్ర, మీ పాదాలకు నమస్కారం.
సరే అలాగే. మంచి వాడవు గుహ వాంచగముగ మాయ గుహ, మంచి వాడవు నిన్ను గాంచగముల మాయ గుహ, ఓ గుహ మంచిగాను ఈ నదిని మమ్మో దాటించు గుహ, మంచి కాదు ఈ నదిని మమ్ము దాటించు గుహ.
మంచివాడు
మంచి వాడవు నిన్ను గాంచగముదమాయ గుహ.
మంచివాడవు నీవు కాంచగముదమాయ గుహ.
ఓ గుహ, నిన్ను చూడగా నా మనసు ఆనందమాయను, నీ భక్తి మెచ్చుతుంది. కానీ మమ్మల్ని ఈ గంగ ఈ నది దాటించగలవా?
వలదు వలదు నాదా, వలదు
వలదు వలదు నావల పడు
వలదు వలదు రాముని నా
రాముని నా వలనెక్కించకు నాదా.
వలదు వలదు రాముని నా వలలేకించకునాదా.
వలదు వలదు రాముని నా వలనెక్కించకు నాదా.
వలదు వలదు రాముని నా వలలేకించకునాదా.
తెలియనెట్టి పనిని తలుపకూడదు నాదా.
తెలియకుండా పనిని చేయకూడదు.
తెలియనట్టి పనిని తలుపకూడదు నాదా.
తెలియకుండా ఇంటి పనిని తలపకూడదు.
ప్రాణేశ్వర, శ్రీరామచంద్రుల వారిని నావలో నెక్కించకూడదు. ఎందుకనగా అతనికి పాదధూళి సోకినంతనో రాతిపోయి నాతిగా మారెను. మన నావ కూడా ఒక స్త్రీగా మారినచో మన జీవనాధారం లేకుండా పోతుంది.
హలో హలో. అవును నీవన్నది కాదనగలనే ప్రాణసఖి. అవును నీవన్నది అవును నీవన్నది కాదనగలనే. ఆనందం ఒకటి తెలిపేదాను వినవే ప్రాణసఖి.
ఆనందం ఒకటి
సరళ, ఈ రాముణ్ణి మన ఇంటికి తీసుకుపోయి పాదములు కడిగి ఆ తర్వాతనే మన నావలో ఎక్కుతాం.
సరే సరే నీ అన్న మాట సంతోషముతుండనైనా.
సరే సరే నీ వల్ల మాట సంతోషమాయన.
సరే సరే నీ అన్న మాట సంతోషము దోచెనాదా.
సరే నీ వల్ల మాట సంతోషము దోచనాద.
విరువుగా రాముల మన ఇంటికి దోలుకు రమ్మను నాదా. విరువుగా మన రాములను ఇంటికి రమ్మను నాదా.
మన.
ప్రాణేశ్వర, అలాగే ఇరువుగా మన ఇంటికి తీసుకురమ్మండి.
రమ్ము మా ఇంటికి, రమ్ము మా ఇంటికి సీతమ్మ తోడా రామ. రమ్ము మా ఇంటికి సీతమ్మ తోడా రామ. మా ఇంటికి సీతమ్మ తోడు రామ. లెమ్ము తప్పించుగా రమ్మానంటి రామ.
లెమ్మూతమిచ్చివాడమ్మా నంటి రామ. ప్రభు రామచంద్ర, మా గృహములకు వచ్చేవాళ్ళు నిన్ను దీవించేవాడు.
ఓ గుహ, నా సచ్చరిత్రులు మీరు మెచ్చితి మీ భక్తికి. ఓ గుహ, సచ్చరిత్రులు మీరు మెచ్చితి మీ భక్తికి.
సచ్చరిత్రులు మీరు మెచ్చితిమి
విచ్చేతు మధుర బాధ తమని తలుచుయో స్వామి.
చేతు మధుర బాధ
విచ్చేతు మధుర బాధ తమని తలుచుయో గుహను. సచ్చరిత్రులు మీరు మెచ్చితి మీ భక్తికి.
సచ్చరిత్రులు మీరు మెచ్చితిమి భక్తికిను.
ఓ గుహ, ఈ వనవిధంగానే మీ ఇంటికి వచ్చే పదము. పోయిన లేదని పోయాము.
తల్లినటి ఆ ప్రకారముగా గుహుడు సీతారామ లక్ష్మణులను తన గృహమునకు దోలుకొని పోయి పాదములను గడిగిన పిమ్మట ఆ యొక్క రామచంద్రుణ్ణి ఆ యొక్క గంగానది ఏ విధముగా దాటించుచున్నాడు.
రైట్ రైట్.
పడవెళ్ళిపోతున్నది, పడవెళ్ళిపోతున్నది రాముల పడవెళ్ళిపోతున్నది. పడవెళ్ళిపోతున్నది రాముల పడవెళ్ళి హంసకలాయి పడవ, హంసకలాయి పడవ, హైలో హైలెస్స, హైలో హైలెస్స, పడవెళ్ళిపోతున్నది రాముల పడవెళ్ళిపోతున్నది. పడవెళ్ళిపోతున్నది రాముల పడవెళ్ళిపోతున్నది. హంసగలాయి పడవ, హంసగలాయి పడవ, హంసగలాయి పడవ. జై రాజ జై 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 రాజ జై జై జై.
శ్రీరాముడు గొంతున్న చిత్రమైన ఈ పడవ.
రాయి రాయి పడవ హంస పరాయి పడవ హైలో హైలెస్స హైలో హైలెస్స పడవెళ్ళిపోతున్నది రాముల పడవెళ్ళి.
గుల్ల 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 గుల్ల.